మనందరి ఫేవరెట్ యాక్టర్ Vijay devarakonda సరికొత్త మూవీ కింగ్డమ్. ఈ మూవీ ప్రపంచమంతటా జూలై 31న రిలీజ్ కాబోతుంది. ఈ మూవీపై భారీ అంచనాలు ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ మూవీని Vijay devarakonda చాలా మంచిగా ప్రమోట్ చేస్తున్నారని చెప్పాలి. ప్రమోషన్స్లో భాగంగా డైరెక్టర్ వంగా గారిని కూడా తీసుకొచ్చేశారు మన Vijay devarakonda. ఇక రీసెంట్గానే Vijay devarakonda, director Gautam అలాగే డైరెక్టర్ వంగ పోడ్కాస్ట్ అందరినీ ఆకట్టుకుంది. అయితే డైరెక్టర్ గౌతమ్ Vijay devarakondaతో జరిగిన ఒక ఫన్నీ ఇన్సిడెంట్ని షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం ఆ సమోసా ఇన్సిడెంట్ అందరినీ నవ్విస్తుందనే చెప్పాలి. వివరాల్లోకి వెళ్తే, ఎవడే సుబ్రహ్మణ్యం మూవీలో Vijay devarakondaని చూసిన డైరెక్టర్ గౌతమ్ మళ్ళీ రావా మూవీకి ముందుగా Vijay devarakondaనే హీరో అనుకున్నారట. దాని గురించే Vijay devarakondaని పిలిచి స్టోరీ చెప్పినట్టుగా తెలుస్తుంది. ఆ స్టోరీ చెప్పే సమయంలో Vijay devarakondaకి స్టోరీ పెద్దగా ఎక్కలేదట. ఒక 15 నిమిషాలు అటు ఇటు చూస్తున్నప్పుడే నాకు సీన్ అర్థమైంది Vijay devarakondaకి ఏం అర్థం కావట్లేదని. ఇంతలో మా ఆఫీస్ బాయ్ వచ్చి Vijay devarakondaకి ఒక సమోసా ఇచ్చాడు. అది తింటూ సినిమా స్టోరీ వింటున్న విజయ్ ఉన్నట్టుండి పైకి చేయెత్తాడు. నేనేమనుకున్నా అంటే స్టోరీలో డౌట్స్ ఏమో అనుకున్నా, కానీ కాదు, ఇంకో సమోసా ఇస్తారా అని అడిగాడు. ఆఫీస్ బాయ్ మరొక సమోసా విజయ్కి ఇచ్చాడు. అది కూడా తినేసి నాకు ఏం అర్థం కావట్లేదు, నేను మళ్ళీ వస్తాను, నేను మీకు తర్వాత చెప్తాను అని విజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే మా ఆఫీస్ బాయ్ మాత్రం చాలా హర్ట్ అయ్యాడు. ఎందుకంటే మా ఆఫీస్లో ఎవరికైనా ఒక సమోసానే, కానీ Vijay devarakonda 2 సమోసాలు తినేశాడని ఆఫీస్ బాయ్ నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు అని చెప్పుకొచ్చారు గౌతమ్. ఇది విన్న డైరెక్టర్ సందీప్ వంగ పడి పడి నవ్వారు. స్టోరీ వినలేదు, పైగా 2 సమోసాలు తినేశాడా విజయ్ అంటూ డైరెక్టర్ సందీప్ వంగ నవ్వుతూ అన్న మాటలు Vijay devarakondaకి నవ్వును తెప్పించాయనే చెప్పాలి. ఇదండి మన Vijay devarakonda samosa story. భలే ఉంది కదా.